ఒకసారి.
తెలంగాణ రాష్ట్రంలో నిత్యం సంచలన వార్తగా మరి ఫోన్ ట్యాపింగ్ భారతదేశంలో ఎక్కడ లేని విధంగా టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి రావుల అధికారులు, రావుల పార్టీల అధికారులందరూ ఒకటే ఊరుకు చెందిన, ఒకటే జిల్లాకు చెందిన అధికారులందరూ కలిసి రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష నాయకులపైన, సినిమా యాక్టర్లపైన, రియల్ ఎస్టేట్ పైన, వ్యాపారులపైన, వజ్రాల వ్యాపారులపైన అందరినీ బ్లాక్మెయిల్ చేసి కోట్లాది రూపాయలు దోచుకున్నటువంటి ఈ ఇప్పుడు నిందితులుగా ఉన్నటువంటి పోలీసు అధికారులను తక్షణమే వాళ్ళపై ఉన్న ఈడీ, ఏసీబీ దాడులు చేసి వాళ్ళ ఆస్తులన్నీ రికవర్ చేసి మరి వాళ్ళ ఏదైతే కోట్లాది రూపాయలు ఆస్తులు, బినామీ ఆస్తులు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళన్నీ రికవర్ చేయవలసిందిగా మరి ముఖ్యమంత్రి గారికి డీజీపీ గారికి ఈ లేఖ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇప్పటికీ కేసీఆర్ గారి ఫామ్ హౌస్లో వార్ రూమ్ ఏర్పాటు చేసుకొని ఇప్పటికీ ఫోన్ ట్యాపింగ్ పాల్పడుతున్న కేసీఆర్ గారు తక్షణమే ఫామ్ హౌస్ను తనిఖీలు చేసి పోలీస్ అధికారులు తక్షణమే అక్కడ ఉన్న వార్ రూమ్పై సీజ్ చేసి కేసీఆర్పై కేసు బుక్ చేసి ఆ ఫామ్ హౌస్ను సీజ్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, దీనిలో దాదాపు రెండు వేల ఇరవై ఒకటిలో ఉప ఎన్నికల్లో భాగంగానే ఎక్కడైతే హుజూరాబాదు ట్రబుల్ షూటర్కి వచ్చిన హరీష్ రావు గారు ఆధ్వర్యంలో వందలాది మంది ఇంటెలిజెన్స్ అధికారులు పోలీసులతో భయభ్రాంతులు వేసి వందలాది కోట్ల రూపాయలు అక్కడ ఓట్ల ఓట్లకు పంచడం జరిగింది, నాయకులను కొనడం జరిగింది. అప్పటినుంచెల్లే మరి పాత్ర ఉన్నటువంటి హరీష్ రావు పైన, కేటీఆర్ ఫామ్ హౌస్ పైన, కేసీఆర్ గారి ఫామ్ హౌస్ పైన బినామీ ఆస్తులు కోట్లాది రూపాయలు మరి రియల్ ఎస్టేట్, సినిమా యాక్టర్లను మరి మొత్తం వజ్ర వ్యాపారులను కోట్లాది రూపాయలు కొలగొట్టిన ఈ అధికారులపైన ఏసీబీ, ఈడీ తక్షణమే దాడులు చేసి ఈ ఆస్తులపై బినామీ ఆస్తుల ఎంక్వైరీ చేయాల్సిందిగా డీజీపీ గారు కోరడం జరిగింది.
నమస్తే.
ఏదో ఒకటి తీసుకున్నా అదే చూసుకుని మేము మళ్ళీ నాకు ఒక నువ్వు మాట్లాడినావా? నువ్వు బయటికి ఇచ్చారా చిన్నగా?
నాటి టీఆర్ఎస్ ప్రభుత్వం అధికార మదంతో ప్రైవేటు వ్యక్తులు, ప్రతిపక్ష పార్టీ నాయకులు, వ్యాపారస్తులు, పుర ప్రముఖులను టార్గెట్గా చేసి వారి యొక్క ప్రైవేట్ సంభాషణను అనధికారికంగా ఫోన్ ట్యాపింగ్ అనే ఒక విధానం ద్వారా ట్యాపింగ్ చేసి అధికార దుర్వినియోగానికి పాల్పడింది. కాబట్టి ఈ వ్యవస్థను అక్రమంగా సర్వనాశనం చేసిన నాటి టీఆర్ఎస్ ప్రభుత్వ పెద్దలను సమగ్ర విచారణ జరిపి అసలు దోషులను పై చర్యలు తీసుకోవాలని కోరుతూ ఈరోజు రాష్ట్ర డీజీపీ రవిగుప్తా గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన అడుగుతా ఉన్నాం, ఎలాంటి అధికారం లేకున్నా ఒక వ్యక్తి యొక్క సంభాషణను వినే అధికారం ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎవరికీ లేదు. కేవలం సంఘ విద్రోహ శక్తులు, విధ్వంసకర శక్తుల యొక్క ఫోన్లను, అది కూడా ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత వారి యొక్క కదలికపై నిఘా పెట్టే అధికారం నిఘా సంస్థలకు ఉంటుంది. కానీ అట్టి వ్యవస్థను దుర్వినియోగం చేసి ప్రతిపక్ష పార్టీలు ఏం మాట్లాడుకుంటున్నారు, వాళ్ళు ఏం కార్యక్రమాలు చేయబోతున్నారు, వ్యాపారస్తులు ఏం మాట్లాడుకుంటున్నారు, వాళ్ళు ఏం చేయబోతున్నారు, వారి యొక్క సంభాషణను విని దాన్ని ఆసరాగా చేసుకొని బ్లాక్మెయిల్ చేసి కోట్లాది రూపాయలు నాటి ప్రభుత్వ పెద్దలు, నాటి ప్రభుత్వ పోలీస్ అధికారులు దోచుకున్నారు. కాబట్టి దీనిపై సమగ్ర విచారణ జరిపించాలని చెప్పి ఈరోజు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇది ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇది మంచి పద్ధతి కాదు. ఈ ప ఇది ఏదైతే ఏదైతే చేసిలో ఉద్దేశపూర్వకంగా చేసింది కాబట్టి వీరిపైన చట్ట పరిధిలో శిక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉందని కోరుతూ ఈరోజు రాష్ట్ర డీజీపీ గారిని కలిసి వివరించడం జరిగింది.